నమస్తే వైటి friends, welcome back to our Bujji'skishan channel. ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి ఆ వీడియో అంటే భువనగిరి దగ్గరలో ఉన్న anajipuram, ఇక్కడ శ్రీ ఓలేశ్వర స్వామి నరసింహస్వామి temple అయితే స్వయంగా వెలిసారండి. ఆ గుడి చరిత్ర అయితే మనం తెలుసుకుందాం. ఇక్కడ ఇంకా మనం పూజారి గారి మాటల్లో ఇంకా గొప్ప కార్యకర్తల మాటల్లో తెలుసుకుందాం. ఇంకెందుకంటే ఆలస్యం, పదండి వెళ్దాం. ఇంకా temple గురించి తెలుసుకుందాం అని చెప్పాను కదా. ముందైతే ఈరోజు స్వాతి నక్షత్రం కదా, అయితే ఇక్కడ గిరి ప్రదర్శన జరుగుతుందంట. ఆల్రెడీ స్వామివారు అయితే వెళ్ళిపోయారు. మేము ఓకే అండి, ఇక్కడ స్వామివారి కోనేరు అయితే ఉందంట. ఇంకా ట్రాక్ అయితే పడింది. ఇంకా ఇక్కడ ఏమైనా జరుగుతున్నాయా? అక్కడ ఏమన్నా పునర్నిర్మాణం ఏమైనా జరుగుతుందా కోనేరు గురించి?
ఇక్కడ ఆల్టర్నేట్గా చూస్తాం.
ఆల్టర్నేట్గా చేస్తున్నారా? ఓకే ఓకే. ఇక్కడికి వస్తే స్వామివారి స్వయం పాదాలండి. అయితే స్వామివారు అంటే yadagirigutta నుంచి ఇక్కడికి వచ్చారంట. అది ఎలా వచ్చారు అంటే స్వామిది ఉగ్ర స్వరూపం కదా, అయితే స్వామిని శాంతపరచాలని ఇక్కడ మునులు అయితే తపస్సు చేశారంట. ఓకే, ఇది చూస్తున్నారా, ఇది ఒక పెద్ద సర్ప నమూనా. అయితే ఇక్కడ స్వామివారి సర్పం ఉంటుందని ఇంకా దీన్ని అయితే ఇలా నమూనాగా వేశారు. ఓకేనండి, ఇదే స్వామివారి గిరి ప్రదక్షిణ. ఇలా మొత్తం చుట్టూ ఒక రౌండ్ అయితే వేస్తున్నారు భక్తులంతా కూడా.
గోత్రోద్భవస్య కృష్ణేనామధేయస్య సుభద్రాధన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ వేద వేదాంత వేద్యాయ మేఘ భువనేశ్వర వాస గోవింద. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
చాలా మంది యాడ్ చేశారు.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం హనుమత్ ప్రచోదయాత్. ఓం మంగళం గరుడధ్వజ వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాన్ మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శ్రీ క్షేత్రపాలక ఆంజనేయ స్వామి ప్రత్యక్ష.
ఓకే అండి, మనం గర్భగుడిలోకి వెళ్తున్నాము. స్వామివారు చూడండి కొండల మధ్యలో ఎలా వెలిసారో పూజారి గారి మాటల్లో విందామండి. ఇంకా గర్భగుడి ఇది, కొండల మధ్యలో ఎలా వెలిసారో చూడండి దేవుడైతే. లోపలైతే చీకటిగా ఉంది.
ఏంటంటే గర్భగుడి స్వామివారి స్వయంగా వెలిసింది. మనమైతే ఇప్పుడు పూజారి గారి మాటల్లో వెళ్దాం విందాము స్వామివారి విశిష్టతలు, ప్రాముఖ్యతలు. స్వామివారు ఇక్కడ ఎలా వెలిసారంటే గర్భగుడి.
స్వామివారి లక్ష్మీ నృసింహస్వామి విశిష్టత. ఓం శ్రీ లక్ష్మీ నృసింహస్వామి పరబ్రహ్మణే నమః.
స్వామి,
ముందుగా మీకు యూట్యూబ్ వారికి ధన్యవాదాలు.
thank you thank you so much అండి.
ఓలేశ్వర లక్ష్మీ నృసింహస్వామి విశిష్ట స్వామివారి స్వయంభు ఋషులు మునులు సేవించినారు, తరించినారు. ఈ గుహలో వచ్చి స్వామివారు స్వామివారి తపస్సుకు స్వామివారు క్షేత్రపాలకులుగా ఇక్కడ గరుడేశ్వరుడు, ఇక్కడ క్షేత్రపాలక ఆంజనేయ స్వామి అభిముఖంగా నమస్కారం చేసుకుంటూ మధ్యలో స్వయంభు లక్ష్మీ నృసింహస్వామి దర్శనమిస్తున్నాడు. ఓలేశ్వర, ఓలా అంటే ముత్యం లాంటి వ్యక్తి, ముత్యం. ఈశ్వర అంటే కొండ, కొండలలో వెలిసినటువంటి స్వామి లక్ష్మీ నృసింహస్వామి శాంతిమూర్తిగా వెలిసిండు. లక్ష్మీదేవితోటి అందరికీ అభయమిచ్చేటట్టు శాంతిమూర్తి ఓలేశ్వర లక్ష్మీ నృసింహస్వామి. ఈ వృక్షం ఉంది బయట, ఒక ఆరు వందల ఏళ్ళ కింది చెట్టు. స్వామివారి స్వయంభు పాదాల నుంచి కింద నుంచి కొండపై దాకా ఉంటుంది. అది సాక్షాత్ నిలువెత్తు నిదర్శనం స్వామివారి వృక్షము. స్వామివారి కోరిన కోరికలు తీర్చినటువంటి కొంగు బంగారంగా నిలిచినటువంటి స్వామి లక్ష్మీ నృసింహస్వామి. ప్రతి శుక్రవారం, శనివారం, మంగళవారం విశేషమైనటువంటి అభిషేకాలు, అర్చనలు జరగబడతాయి. ప్రతిరోజు ప్రతిరోజు నిత్య అర్చనలు జరపబడతాయి. మరియు ప్రతి నెలకోసారి స్వాతి నక్షత్రం కొండ చుట్టూ గిరి ప్రదక్షిణగా స్వామివారికి మొక్కు చెల్లించుకుంటారు. మండల దీక్షలు, అర్ధమండల దీక్షలు చేసుకొని సంతానం కాని వారికి, కళ్యాణం కాని వారికి వారికి మండల దీక్షలు, అర్ధమండల దీక్షలు చేసుకొని స్వామివారికి మొక్కు చెల్లించుకుంటారు. అదేవిధంగా స్వామివారికి ప్రతి శనివారం నాడు అభిషేకాలు మరియు స్వామివారికి పుష్పార్చనలు చే చేయబడతాయి. ప్రతినిత్యం స్వామివారికి అర్చనలు చేయబడతాయి. అదేవిధంగా స్వామివారికి సుబ్రహ్మణ్య స్వామి సేవిస్తాడు, తరిస్తాడు. స్వామివారికి ఇది గుహ. ఈ గుహలో ఇది ఓలేశ్వర లక్ష్మీ నృసింహస్వామి అమ్మవారి వెనుక తొట్టెల ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా ఈ మూసేయడం జరిగింది. వెనుక తొట్టెలు ఉంటుంది. ఈ వెనకనే స్వామివారి అమ్మవారి అండాల అమ్మవారి తొట్టెలు ఉంటుంది.
ఆండాలమ్మవారు,
ఈ లక్ష్మీ నృసింహస్వామి గుహలో వెలిచాడు. ఈ రంధ్రాలు ఉన్నటువంటి మొత్తం మోపించినాం. ఆ మోపించిన ఇట్లా సుబ్రహ్మణ్య స్వామి అంటే నాగేంద్రుడు, నాగేంద్ర పాము స్వామి వచ్చి సేవిస్తాడు, తరిస్తాడు.
నాగేంద్ర స్వామి. ఇక్కడ నాకు తెలిసిందంటే మును
స్వయంభుగా ఇక్కడ రంధ్రాలు అన్నీ ఉన్నాయి. ఋషులు మునులు తపస్సు చేస్తే స్వామివారు రెండు శిలాపలకల మధ్య స్వయంభుగా వెలిసిండు స్వామి లక్ష్మీ నృసింహస్వామి.
మునులు తపస్సు చేస్తే స్వామి శాంత స్వరూపుడుగా వచ్చాడు. అదే
జై బలో లక్ష్మణ స్వామికి జై.
ఓకే, చాలా ధన్యవాదాలండి. మా వ్యూవర్స్కి అయితే చక్కగా వివరించారు.
లక్ష్మీ నరసింహ స్వామికి జై.
ఇంకా స్వామి కృపా కటాక్షాలు మా అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, thank you.
ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దివ్యక్షేత్ర నివాసే శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణీ వసంతఋతౌ వైశాఖమాసే శుక్లపక్షే లక్ష్మీవాసరే మంగళవాసరే గౌరీవాసరే ఆంజనేయ స్వామి ప్రియవాసరే స్వాతి నక్షత్రే త్రయోదశీం తిథౌ లక్ష్మీ నరసింహస్వామి జన్మదినే శుభదినే తత యజమానస్య గోత్రోద్భవస్య
చికెన్
చిక్నీల
చికినీల గోత్రోద్భవస్య గోపికిషన్ నామధేయస్య ధర్మపత్ని
గోపీచంద్.
మంజుల నిఖిలేష్
మంజులా నామధేయస్య కుమారస్య నిఖిలేష్ నామధేయస్య సహా బాంధవస్య సహా కుటుంబానాం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శన భాగ్యే అనుగ్రహ సిద్ధిరస్తు. సంపూర్ణ ఆరోగ్య రాజయోగ సిద్ధిరస్తు.
జొన్నల జొన్నల గోత్రం రవికుమార్ లావణ్య మణిదీప్ తనుజశ్రీ తనుజశ్రీ శోన కార్తిక్
జొన్నోల గోత్రోద్భవస్య రవికుమార్ నామధేయస్య లావణ్య నామధేయస్య మణిదీప్ నామధేయస్య తనుజాశ్రీ నామధేయస్య శోనకాంతిక్ నామధేయస్య సహా బాంధవ సహా కుటుంబానాం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి శుభదినే అర్చనం చ కరిష్యే. శీఘ్రమేవ అనుగ్రహ సిద్ధిరస్తు. సంపూర్ణ ఆరోగ్య రాజయోగ సిద్ధిరస్తు. అనండి. ఓం దేవత కార్య సిద్ధ్యర్థం సమసంభవ సముద్భవం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే.
ఓం దేవత కార్య సిద్ధ్యర్థం సమస్తంభవ సముద్భవం శ్రీ నరసింహం మహావీరం నమామి రుణముక్తే.
ఓం ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతో ముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం.
ఓం ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతో ముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం.
లక్ష్మీ నృసింహస్వామి దర్శన భాగ్యే అనుగ్రహ సిద్ధిరస్తు.
లక్ష్మీ నరసింహస్వామి దర్శన భాగ్యే అనుగ్రహ సిద్ధిరస్తు.
శీఘ్రమేవ వృత్తి వ్యాపార ఉద్యోగ సరస్వతి అనుకూల్యత ఫల సిద్ధిరస్తు.
శీఘ్రమేవ వృత్తి వ్యాపార ఉద్యోగ సరస్వతి అనుకూల్యత ఫల సిద్ధిరస్తు.
జై బోలో లక్ష్మణ స్వామికి జై. బోలో లక్ష్మణ స్వామికి.
జై.
దీని మీద కొట్టాలి. కొబ్బరికాయ అన్ని దగ్గర ఉంది. కొట్టి తీర్థం ఇవ్వాలి. చిన్న కొట్టు తీర్థం ఇవ్వాలి. ఓం జ్వాలానృసింహాయ నమః. శ్రీ యోగానంద నృసింహాయ నమః. శ్రీ గండభేరుండ నృసింహస్వామినే నమః. శ్రీ యోగానంద నృసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నృసింహస్వామి పరబ్రహ్మణే నమః.
ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి ధనుంజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ ఓలేశ్వరాయ మంగళం. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాన్ మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. జయ బలో లక్ష్మీ నృసింహస్వామి గోవింద, ఓలేశ్వరవాస గోవింద.
గోవింద. గోవింద.
ప్రత్యక్ష దీపం దర్శయామి.
కాదు, ఆడ పీసు పోయింది. ఆడ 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 ఈ ఈత కొట్టే కాడ.
చాలా thank you.
మీ సహకారం ఉండాలి డెవలప్మెంట్.
అయ్యో తప్పకుండా తప్పకుండా, నేను ఇంకా వస్తూనే ఉంటా, ఇంకా అట్లేం లేదు. ఓకే, మనం శ్రీ ఓలేశ్వర నరసింహస్వామి temple గురించి వచ్చాం, తెలుసుకుందామని వచ్చాం కదా. ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిసారని పూజారి గారు అయితే చక్కగా వివరించారు మనందరికీ. ఇంకా మరికొన్ని విషయాలు మనం జనరల్ సెక్రటరీ గారిని ఇంకా గుడి కార్యకర్తలను అడిగి తెలుసుకుందామండి. ఇంకా మీరు ఇక్కడ జనరల్ సెక్రటరీ కదా అశోక్ సిరికొండ గారు, నమస్తే. ఇంటికి రావాలంటే ఫస్ట్ మనం ఎలా రావాలి భువనగిరి నుంచి?
భువనగిరి నుంచి ఇది ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఆరు కిలోమీటర్లు.
కరెక్ట్ ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. రాగానే బస్ స్టాండ్ దగ్గర మన గుట్ట కనిపిస్తుంది, హనుమాన్ విగ్రహం కనిపిస్తుంది.
ఓకే ఓకే. ఇంకా మీరు గుడి డెవలపింగ్ గురించి ఏం ఆలోచిస్తున్నారు?
అంటే గుడికి అభివృద్ధి కార్యక్రమాల కోసం దాతల సహకారంతో గుడి అభివృద్ధిని ఇంకా ముందు ముందు ఎక్కువ చేయాలని అనుకుంటున్నాం. స్వామివారి గోపురము, మండపము, ఈ ఫ్లోర్ ఎక్స్టెన్షన్ ఇది ఇప్పుడు జరుగుతున్నది దాతల సహకారంతో. ముందు ముందు కూడా ఇంకా దాతలతోటి, ఎండోమెంట్ గవర్నమెంట్ సహకారంతో గోపురము, మండపము, ఈ షెడ్ నిర్మాణం చేయాలని ముందుకెళ్తున్నాం.
ఇంకా పూజలు ఏ డేస్లో ఇక్కడ బాగా జరుగుతాయి?
ముఖ్యంగా స్వాతి నక్షత్రం గిరి ప్రదక్షిణ బాగా జరుగుతుంది ఇక్కడ. స్వామివారి కళ్యాణము చైత్రమాసంలో శుద్ధ పౌర్ణమి నాడు కళ్యాణం అవుతుంది. కళ్యాణం ముందు రోజు, తర్వాత రోజు మూడు రోజులు ప్రోగ్రామ్ చేస్తాం, కార్యక్రమాలు చేస్తాం స్వామివారి తంతు, కళ్యాణం తంతు. అదేవిధంగా శనివారము, ముఖ్యంగా శుక్రవారము, మంగళవారం రోజు మంచి స్వామివారి పర్వదినాలలో స్పెషల్గా ప్రత్యేకంగా పూజలు జరపబడతాయి.
స్పెషల్ పూజలు జరుగుతూ ఉంటాయి.
ఆంజనేయ స్వామికి, క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామికి ఆకు పూజలు. విశ్వక్సేనుడు ఇక్కడ ముందు భాగంలో అభిముఖంగా స్వామివారికి ఉన్నాడు, వైకుంఠానికి సైన్యాధిపతి. అతను కూడా స్వస్తి వచనంతో పూజలు చేస్తాము. ఇక్కడ హనుమాన్ విగ్రహానికి కూడా చాలా విశిష్టత ఉంది.
విశిష్టత ఉంది. ఇంకా నాకు ఒక విషయం తెలిసిందంటే నాగస్వరూప స- సర్పం ఉంది కదా, ఇక్కడ తిరుగుతుందన్న విషయం తెలిసింది, అది నిజమేనా?
అది నిజమే మేడం. ప్రత్యేకంగా ఈ రీసెంట్గా కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్కి స్వామివారు కనిపించినారు. నాగేంద్రుడు సుమారు ఒక పది అడుగుల నుంచి పన్నెండు అడుగుల మధ్యలో ఉన్నది.
ఉమ్. అమ్మమ్మ అంత పెద్దగా ఉంది. ఆ.
ఆ సర్పము పడగదీస్తే స్వామివారికి తలగొడుగులాగా, స్వామివారికి వైకుంఠంలో విష్ణుమూర్తికి శేషపానుపై ఎట్లా పవలింపు పవలింపు సేవలో ఎట్లా నిద్రిస్తాడో ఇక్కడ ఓలేశ్వరం స్వామి కూడా, లక్ష్మీనరసింహ స్వామి కూడా అలా స్వామివారు ఎప్పుడు తనకు గొడుగుగా రక్షణగా ఎప్పుడు ఈ క్షేత్రానికి రక్షణగా నిలుస్తున్నారు.
అయితే ఇక్కడ ఇంకో విశిష్టత మేము తెలుసుకునేదంటే స్వామివారు పట్టుకుంటే కొంగు బంగారం అన్నారు కదా, ఇంకా ఎవరికైనా ప్రజలకు ఏమైనా ఉమ్, ఇట్లా జరిగాయా, ఆ, అనుకున్న కోరికలు తీరాయా?
స్వామివారికి కోల్ స్వామివారికి ఈ ఓలేశ్వరం స్వయంభూ శ్రీ లక్ష్మీనరసింహ స్వామి వారు కోరిన వారికి కొంగు బంగారం, పెళ్ళిళ్ళు కాని వారికి వివాహం కాని వారికి వివాహము, సంతానం కాని వారికి సంతానము, ఈ గ్రహ బాధలు, రుణ బాధలు, శని బాధలు, వీటి బాధల నుంచి ఎలాంటి శత్రుపీడల నుంచి అయినా కానీ అన్ని నివారణ చేసేదంటే ఒక లక్ష్మీనరసింహ స్వామి వారే.
ఉమ్.
ఈయన ముంగట ఎలాంటి దుష్ట శక్తులు కానీ భూతపేతాలు కానీ ఎలాంటివి కూడా రావు. ఈ సన్నిధిలోకి వస్తేనే ఇక్కడ ఆయుర్వేద మూలికలతో చెట్లు, ఇక్కడ సుమారు ఒక మర్రి మర్రి చెట్టు ఆరు వందల వయసు గల మర్రి చెట్టు ఇక్కడ వచ్చి ఇక్కడ గాలి పీల్చినా కానీ కొన్ని వ్యాధులు నయమైన ఇక్కడ.
ఓకే అండి, చాలా చక్కగా చెప్పి చెప్పారు మీరు మాకు.
నిన్ననే అవపడ్డది మా మనిషికి. నిన్న ఈయన సాపడుతున్నారు.
ఏం చెప్తున్నారు చెప్పండి, రండి
ఇలా ఇలా మన్మని కనిపించింది పాము.
చెప్పు, నువ్వే చెప్పు. నిన్న నిన్న మనమంచి మోటార్ పెట్టుకుని నిన్ననే అవపడ్డది.
రండి రండి చెప్పండి, ఏం కాదు.
ఓ తాత పావని నిన్ననే అవపడ్డది అనమాట.
చెప్పు, ఇట్లా పాము మా మన్మని కనిపించింది.
ఇంత దొడ్డు ఉందన్న. నేను ఈడికే ఆడి పోయే వరకే ఆ గంజట్లో పోయింది.
అవునా, ఓకే. ఇప్పుడు మేము మార్నింగ్ టెంపుల్కి వచ్చేటప్పుడు జనగాం నుంచి వస్తున్నారు భక్తులు, గజ్వెల్లి జనగాం నుంచి. చాలా సంతోషం అనిపించింది. ఇంకా మా ఛానల్ ద్వారా మీరు ఏమైనా చెప్పుకోవాలనుకుంటున్నారా?
మా మీ ఛానల్కు మేము మనవి చేస్తున్నది ఏంటంటే స్వామివారి అభివృద్ధిలో భాగస్వామ్యంగా అండి. అదేవిధంగా నలుగురు ప్రజాలోకానికి కూడా, భక్తలోకానికి అందరికీ ఈ స్వామివారి క్షేత్రం యొక్క మహిమ, ఈ క్షేత్రం యొక్క విశిష్టత, ఈ క్షేత్రం యొక్క చిరునామా ఇట్లా అన్ని మీ ఛానల్ ద్వారా తెలిస్తే స్వామివారికి, స్వామివారి భక్తులకు, స్వామివారి కృపకు పాత్రలు అయ్యేటట్టు మీ వంతు సహకారం చేయాలని కోరుచున్నాం.
తప్పకుండా తప్పకుండా అండి, తప్పకుండా తప్పకుండా. ఈ అదృష్టం ఎవరికి కలుగుతుంది చెప్పండి? ఇంత మంచి అదృష్టం మా ఛానల్కి దొరికినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా వీళ్ళంతా కార్యకర్తలు. ఇక్కడ మీరు ఏమేమి చేస్తుంటారండి స్వామివారికి సేవ రూపంగా?
సేవారూపంగా స్వాతి నక్షత్రము రోజు అందరం గ్రామ ప్రజలందరూ వచ్చి స్వామివారికి గిరి ప్రదక్షిణ చేసి ఇక్కడ స్వామివారికి అభిషేకాలు చేస్తాము.
గట్టిగా మాట్లాడండి. ఉమ్. ఉమ్.
అభిషేకాల్లో అందరూ పాల్గొంటారు.
ఉమ్.
స్వామివారికి సాక్షాత్తు ఇక్కడ స్వయంభూ వెలిసిన స్వామి కోరిన కోరికలు తీరుస్తాడు స్వామి.
ఆ, ఇక్కడ చెప్పండి, ఇది ఇక్కడ మెయినా ఆంజనేయ స్వామి?
ఇక్కడ విశ్వక్సేనుడు మేడం.
ఓకే, గరత్మంతుడు.
విశ్వక్సేనుడు అంటే గరుత్మంతుడు.
ఓకే
గరుత్మంతుడు అంటే ఈయన వైకుంఠానికి సైన్యాధిపతి. ఇక్కడ విష్ణుమూర్తి అంశం ఎక్కడెక్కడ ఉంటుందో ఇక్కడ స్వయముగా వెలుస్తారు.
ఓకే ఓకే
ఈతను ఈ స్వామివారు కూడా విశ్వక్సేనుడు కూడా స్వామివారికి అభిముఖంగా నమస్కారం చేసి ఉంటాడు, ద్వార పరిపా పరిపాలకునిలాగా.
అవునవును అవునవును
ఎక్కడైనా మనం గణపతిది ఫస్ట్ అగ్రగణ్యుడు కాబట్టి, పూజ్యుడు, ఆది పూజ్యుడు కాబట్టి స్వామివారి కృష్ణశిలతోటి విగ్రహం తయారు చేయించి ప్రతిష్టాపన చేయడం జరిగింది.
అవునవును శుక్లాం వరదరం విష్ణు ఫస్ట్ అదే కదా మనం. అవును
ఈ ఆలయ కమిటీ చైర్మన్ సిరికొండ శ్రీనివాస్ గారు దీనికి విగ్రహ ప్రతిష్టాపన అన్ని చేసి చేయడం జరిగింది.
అవును
ఇక్కడ ఇక్కడ కూడా స్వామివారు శ్రీ ఆంజనేయ స్వామివారు స్వయంభూగా భక్త ఆంజనేయ స్వామిగా, అభయ ఆంజనేయ స్వామిగా, క్షేత్రపాలకునిగా దర్శనమిస్తారు. ఇతను కూడా స్వామివారికి అభిముఖంగా ముంగట ముందు భాగంలో విశ్వక్సేనుడు, వెనుక భాగంలో క్షేత్రపాలకుడు ఆంజనేయుడు, ఇద్దరు అభిముఖంగా వేద గుహలో, మర్రి చెట్టు వేద గుహలో స్వామివారు బండకు వెలిసినాడు స్వయంభూగా.
ఓ
ఇక్కడ నాగసర్పం దేవతా సర్పంగా భావించి పది అన్న పది నుంచి పన్నెండు అడుగుల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తిరుగుతున్నాడు కాబట్టి, ప్రత్యక్షంగా స్వామివారు దర్శనమిస్తున్నారు కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహము, అదేవిధంగా నాగదేవత విగ్రహం ప్రతిష్టాపన చేయడం జరిగింది. దీనికి రాసమల్ల కవిత విజయ్ కుమార్ గారు విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. అయితే స్వామివారిది ఈశాన్య భాగంలో స్వామివారి పుష్కరిణి, కోనేరు, మెట్ల బావిగా పిలిచేది. ఆ స్వామివారిది ఇప్పుడు రైల్వే ట్రాక్ కనిపిస్తున్నదిగా, రైల్వే ట్రాకుకు రోడ్డుకు మధ్యలో ఆ కంప చెట్ల ప్లేస్లో స్వామివారి పుష్కరిణి మెట్ల బావిగా ఉండేది. పూర్వము ఇక్కడ భక్తులు అందరూ స్వామివారికి అక్కడ స్నానం ఆచరించి పూజలు చేసేవాళ్ళు. అక్కడ వాటర్, అక్కడ నీళ్లు తీసుకొచ్చి స్వామివారికి అభిషేకం చేసేవారు. ఈ రైల్వే ట్రాక్ పడ్డ తర్వాత అభివృద్ధిలో భాగంగా ఆ రైల్వే ట్రాక్ పడ్డ తర్వాత ప్రమాదాలు జరుగుతాయని, ముందు ముందు భవిష్యత్తులో ప్రమాదాలు జరుగుతాయని అది గ్రామ ప్రజలందరూ కలిసి అది మెట్ల బావిని మూసివేయడం జరిగింది, పూడ్చివేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పటికీ మేము దానికి ఆల్టర్నేట్గా, దానికి ప్రత్యామ్నాయంగా ఒకటి కోనేరు స్వామివారికి పుష్కరిణి నిర్మించాలని ఆలయ కమిటీ నుంచి మేము ముందుకు సాగుతున్నాం. అదే సంకల్పంతో పనిచేస్తా ఉన్నాం. ఇంకొకటి స్వామివారి గర్భగుడికి విశిష్టత ఏంటిదని అంటే, ఏ గర్భగుడికి వెళ్ళినా మనం సమస్త పృథ్వీ మండలంలో ఎక్కడికి వెళ్ళినా కానీ, ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ ఫోన్ సిగ్నల్ ఉంటాయి. కానీ ఈ ఓలేశ్వరం స్వయంభూ లక్ష్మీనరసింహ స్వామి వారి ఆలయంలో మాత్రం ఎలాంటి ఫోన్లు అయినా కానీ, వైఫై అయినా కానీ సిగ్నల్ మాత్రం అందవు. ఏది పోయినా జీరో అయిపోతుంది. గేటు దాటగానే ఒక స్టెప్ ద్వారం ద్వారంకి ఫస్ట్ మొదటి ద్వారంలోకి ఒక అడుగు వేయగానే మొత్తం సిగ్నల్ మొత్తం పూర్తిగా జీరో అయిపోతుంది మేడం. పెద్ద రెండు ముందు
పోయినాయి లోపలికి
వీడియో అదే.
లైట్గా వచ్చినట్టు.
ఈ విధంగా క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి కాబట్టి, ఈ క్షేత్రపాలకునికి ఆంజనేయ స్వామి కాబట్టి ఈ స్వామివారి విగ్రహాన్ని సుమారు ఒక పదిహేను అడుగుల విగ్రహాన్ని, పదిహేను నుంచి ఇరవై అడుగుల విగ్రహాన్ని స్వామివారికి ఇక్కడ ఓలేశ్వరం స్వయంభూ క్షేత్రంలో దేవస్థాన ఆలయ ఆవరణలో స్వామివారిని ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈ స్వామివారు కూడా ఈ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి కాబట్టి ఇక్కడ ఎలాంటి దొంగతనాలు కానీ ఎలాంటివి కూడా కావు. ఆంజనేయ స్వామి అంత పవర్ఫుల్. రీసెంట్గా ఇక్కడ ఒకటి బైక్ దొంగతనం అయింది. రెండు మూడు రోజులలో మళ్ళీ తిరిగి దొరకడం జరిగింది.
ఈ క్షేత్రం రావాలన్నా కానీ చాలా భయంతో వస్తారు.
ఈ గుడి చరిత్ర ఇంకా అక్కడి విశేషాలు మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీలైనంత మంది వరకు మీరు కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Please do like, share, comment, subscribe our Bujji'skishan channel. Thank you for watching.